ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 77వ రోజున శ్రీ నృసింహ పురాణములో మార్కండేయ మహర్షి సహస్రానీకుడైనటువంటి రాజునకు మరియు భగవద్భక్తులకు నృసింహ పురాణం ద్వారా ఆ శ్రీహరి యొక్క అవతార రహస్యముల గురించి తెలియజేస్తున్నారు. ఈ రోజు మనకి వామన అవతారం యొక్క ప్రాదుర్భావము, ఆ అవతారం యొక్క ప్రాముఖ్యత కూడా ఆ మార్కండేయ మహర్షి ఏ విధంగా తెలియజేసినారు అనేటువంటి విషయాలను ఈరోజు మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. జ్వాలాహుంబిలమాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానందక్షత్రపట పాతు మాం నవనారసింహ మూర్తయే నమః. మార్కండేయ మహర్షి అంటున్నారు, ఓ రాజా, పూర్వము బలిచక్రవర్తి యజ్ఞంలో వేల కొద్దీ కూడా రాక్షసులను సంహరించినటువంటి భగవంతుడైనటువంటి ఆ వామనుడి యొక్క చరిత్ర నీకు చెప్తున్నాను, శ్రద్ధగా వినవలసింది అని చెప్తున్నారు. పూర్వము గొప్ప బలపరాక్రమణ కలిగినటువంటి విరోచనుడి యొక్క పుత్రుడు బలి ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలందరినీ కూడా జయించి ముల్లోకముల యొక్క రాజ్య భోగాలను కూడా అనుభవిస్తూ ఉన్నాడు ఆ బలి. అలా అతని చేత బాధించబడినటువంటి దేవతలందరూ కూడా మిక్కిలి కూడా కృషించిపోయారు అని తెలియజేస్తూ మార్కండేయ మహర్షి అంటున్నారు, ఓ రాజా, దేవతల తల్లి అయినటువంటి అదితి రాజ్యం పోయి మిక్కిలి కృషించినటువంటి ఆ యొక్క ఇంద్రుణ్ణి చూసి గొప్ప తపస్సు చేసింది. జనార్ధుడైనటువంటి విష్ణుమూర్తిని స్తుతించి నమస్కరించిన మీదట ఆమెకు మధుసూదనుడు ముందుగా నిలిచి ప్రత్యక్షమయ్యాడనే విధంగా పలికాడు. ఓ భాగ్యవంతురాలా, నీకు పుత్రునిగా జన్మించి బలిని బంధిస్తానని చెప్పి విష్ణువు ఆమె కోరినటువంటి వరాన్ని ఇచ్చాడు. అక్కడి నుంచి అంతర్ధానం అయ్యాడు. అలా స్వామి యొక్క మాటలను విన్నటువంటి అదితి కూడా ఇంటికి వెళ్ళిపోయింది. అలా కొంతకాలానికి కశ్యపుడి వల్ల ఆమె గర్భవతి అయింది. ప్రపంచానికి ప్రభు అయినటువంటి భగవంతుడు వామనమూర్తి యొక్క ఆకారంతో పుట్టాడు. తర్వాత లోకాలకు పితామహుడైనటువంటి బ్రహ్మ వచ్చి జాతకర్మ మొదలైనటువంటి క్రియలన్నీ కూడా ఆ బాలుడికి నెరవేర్చాడు. ఉపనయనమై అయ్యాక సనాతనుడైనటువంటి భగవంతుడు బ్రహ్మచారిగా తల్లి యొక్క అనుమతిని పొంది బ్రహ్మచారి అయి ఆమె యొక్క అనుమతి తీసుకున్నటువంటి వాడి అలా బలిచక్రవర్తి చేసేటువంటి యజ్ఞశాలకు వెళ్ళాడు. అలా అతడు నడుస్తూ ఉంటే భూమంతా కూడా కంపించసాగింది. రాక్షసులందరూ కూడా ఆ బలి యొక్క యజ్ఞంలో ఆవిర్భాగాలను ఏమాత్రం కూడా తీసుకోలేకుండా ఉన్నారు. అతడ అగ్నులన్నీ కూడా చల్లారిపోయాయి. ఋత్విక్కులు మంత్రాలను సరిగ్గా చదవలేకుండా ఉన్నారు. అటువంటి సమయంలో బలిచక్రవర్తి తన గురువైనటువంటి రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుని ప్రశ్నించాడు. మునీశ్వర, గొప్ప రాక్షసుల ఆవిర్భావకాలను తీసుకోలేకుండా ఉండడానికి కారణం ఏమిటి? ఈ అగ్నులన్నీ కూడా ఎందుకు ఆరిపోతున్నాయి? భూమి ఎందుకు కంపిస్తూ ఉన్నది? ఋత్విక్కులు అందరూ కూడా మంత్రాలను సరిగ్గా చదవలేకుండా ఉన్నారు. ఎందుకు? ఈ కారణం ఏమిటి? ఈ ఋత్విక్కులందరూ కూడా మంత్రములను వారి వారి నిర్వర్తించిన విధులను కూడా ఎందుకు సరిగ్గా నిర్వర్తించలేకపోతున్నారు అని ఎంతో భక్తితో ప్రశ్నించాడు. అంత శుక్రాచార్య వాళ్ళు అంటున్నారు, ఓ బలి, నా మాటలను నీవు శ్రద్ధగా విను. నీవు దేవతలను తిరస్కరించావు. వారికి రాజ్యం ఇచ్చేందుకు దేవదేవుడు జగత్కారణుడైనటువంటి అచ్యుడు, ఆ అచ్యుతుడు వామనుడిగా అదితికి జన్మించాడు. ఆ జనార్దనుడు అతడు నీ యజ్ఞానికి విచ్చేస్తున్నాడు. వారి యొక్క అడుగులకే భూమంతా కంపిస్తూ ఉంది. అలా అతని యొక్క రాకకు వెరచి రాక్షసులు అవిష్యను తీసుకోవడం లేదు. అలా వామనుడి యొక్క రాక వల్లే అగ్నులు కూడా చల్లారిపోయాయి. ఋత్విక్కులు కూడా హోమమంత్రాల్ని చదవలేకుండా ఉన్నారు. రాక్షసుల యొక్క సంపదలను నశింపజేసి దేవతకు గొప్ప వైభవాన్ని ఇవ్వదలిచాడు అని చెప్పగా ఆ బలిచక్రవర్తి నీతి శాస్త్రవేత్త అయినటువంటి శుక్రాచార్యంతో వామనుడు ఈచటికి వచ్చినప్పుడు నేను ఏమి క్రియలు చేయాలి, నాకు విధి విధానములు ఏమైనా ఉన్నట్లయితే నీవు నాకు తెలియజేయవలసింది అని ప్రార్థన చేశాడు. అంత ఓ బ్రాహ్మణుడా, నా మాట విను. దేవతలకు మేలు చేయడానికి, మిమ్మల్ని నశింపజేయడానికి ఈ యజ్ఞానికి వస్తున్నాడు వామనుడు. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. అలా భగవంతుడైనటువంటి వామనుడు ఇక్కడికి వచ్చినప్పుడు నేను మీకు ఈ వస్తువు ఇస్తానని వాగ్దానం ఎన్నటికీ చేయవద్దు అని ఆ బలిచక్రవర్తి గురువైనటువంటి శుక్రాచార్యుడు ఉపదేశించాడు. అలా ఆ మాటలు విన్నటువంటి బలవంతుల్లో గొప్పవాడైనటువంటి బలి అలా తన పురోహితుడైనటువంటి శుక్రాచార్యుడితో ఇలా అంటున్నాడు. ఓ గురుదేవా శుక్రాచార్య, మధుసూదనుడు నా యజ్ఞంలోకి వచ్చినప్పుడు ఏ వస్తువునైనా ఇవ్వడానికి తిరస్కరించడం నాకు శక్యం కాదు. అది నా వల్ల కానటువంటి పని. ఇతర ప్రాణులు ఏదైనా అడిగితే కాదు అనని నేను సాక్షాత్తు శ్రీహరి స్వరూపంలో ఉండేటటువంటి ఆ వామనుడు శంఖమనేటువంటి ధనుస్సును ధరించేటువంటి వాసుదేవుడే వచ్చి ఏదైనా అడిగితే కాదు అని నేను ఎలా అనగలను? ఏ విధంగా తిరస్కరించగలను? అతను ఏది కోరితే దాన్ని తప్పకుండా అతనికి దానంగా ఇస్తాను. వామనుడు ఇక్కడికి వస్తే నేను కృతార్థుడైనట్లే కదా అని అలా రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యులతో పలికారు. అంతేకాదు, బలి ఈ విధంగా మాట్లాడుతుండగా ఆ వామనుడు రానే వచ్చాడు. ఆ వచ్చినటువంటి వామనుడు యజ్ఞశాలలో ప్రవేశించాడు. యజ్ఞాన్ని చూసి మెచ్చుకున్నాడు. రాక్షసరాజైనటువంటి బలిచక్రవర్తి వామనుణ్ణి చూసి ఉపచారములు చేశాడు, పూజించాడు. ఓ వామనమూర్తి, నీవు ఏ ధనాన్ని అడిగితే నేను కాదనకుండా నీకు అది ఇస్తాను, నిరభ్యంతరంగా అడగమన్నాడు. అప్పుడు వామనుడు బలిని మూడు అడుగులు భూమిని యాచించాడు. నా అగ్నిశాలకు భూమి అవసరమైంది, నాకు ధనం అవసరం లేదన్నాడు. 3 అడుగుల భూమితో నేను తృప్తి పొందితే నీవు అడిగినటువంటి భూమిని ఇచ్చేశాను అని అన్నాడు బలి చక్రవర్తి. అప్పుడు ఆ వామనుడు, నేను అడిగినటువంటి 3 అడుగుల యొక్క భూమిని కూడా నాకు ఇస్తే నా చేతిలో నీటి ధారని, ఆ నీటిని పోసి ఆ ధారను వదులు అని చెప్పాడు. దేవదేవుడు ఇలా మాట్లాడాడో లేదో, మాట్లాడగానే బలి చక్రవర్తి నీటితో కూడినటువంటి బంగారంతో ఉండేటువంటి చెంబును పట్టుకుని భక్తితో లేచి వినమ్రుడై ఆ శ్రీహరి యొక్క అవతారమైనటువంటి వామనమూర్తి యొక్క చేతిలో నీటిని ఉంచడానికి సిద్ధపడ్డాడు. అలా సిద్ధపడ్డాడో లేదో, సిద్ధపడగానే శుక్రాచార్యుడు ఆ యొక్క బంగారం చెంబుగా ఉన్నటువంటి ఆ యొక్క చెంబులో దూరాడు. నీటి ధారని బయటకు వెళ్లకుండా ఆపేశాడు. దాంతో ఆ వామనుడు కోపగించి దర్భ యొక్క చివరి భాగంలో చెంబు నుండి నీరు ఎక్కడైతే పడుతుందో ఆ నీరు పడేటువంటి చోట శుక్రాచార్య యొక్క కంటిని పొడిచాడు. దానివల్ల శుక్రాచార్యుడు ఒక కంటిని కోల్పోయాడు. అలా ఒక కంటిని పోగొట్టుకున్నటువంటి వాడి అక్కడి నుంచి నిష్క్రమించాడు, వెళ్ళిపోయాడని మనకి నరసింహపురాణం ద్వారా తెలియబడుతుంది. అలా వామనుడి యొక్క చేతిలో నీటి ధార పడింది బలిచక్రవర్తి ఈగ. చేతిలో నీరు పడగానే ఆ వామనుడు పెరగడం మొదలుపెట్టాడు. అతడు ఒక పాదంతో సమస్త భూమండలాన్ని ఆక్రమించాడు, రెండవ పాదంతో అంతరిక్షాన్ని, మూడవ పాదంతో స్వర్గలోకాన్ని కూడా ఆక్రమించాడు. అనేక మంది రాక్షసులను చంపి ఆ బలిచక్రవర్తి నుండి ముల్లోకములను కూడా హరించి ఇంద్రుడికి వాటిని అప్పజెప్పాడు. బలితో ఇలా అంటున్నాడు ఆ వామనుడు, నీవు భక్తితో నా చేతిలో నీటిని వదిలావు కనుక ఇప్పుడు నీకు ఉత్తమమైనటువంటి పాతాళలోక రాజ్యాన్ని నీకు ఇస్తున్నాను. మహానుభావా, నీవు అక్కడికి వెళ్ళి నా యొక్క అనుగ్రహం వల్ల సకల భోగ భాగ్యములను కూడా అనుభవించు. వైవస్వత మన్వంతరం తర్వాత నీవు మళ్ళీ ఇంద్రుడివి కాగలవు అని వామనుడు బలిచక్రవర్తితో పలికాడు. వైవస్వత మన్వంతరం తర్వాత మాత్రమే నీవు మళ్ళా ఇంద్రుడివి కాగలవు అని వామనుతో పలికి ఆశీర్వదించాడు. అలా వామనుడి యొక్క మాటలు వినగానే బలిచక్రవర్తి అతని భక్తి శ్రద్ధలతో అతి వినమ్రతతో నమస్కరించి పాతాళలోకానికి వెళ్ళి సకల భోగ భాగ్యములను కూడా అనుభవించి సుఖించాడు. అంత శుక్రాచార్యుడు కూడా వామనుడి యొక్క దయతో స్వర్గంలో సుఖంగా ఉన్నాడు. ప్రాతకాలమున నిద్రలేచి వామనుడి యొక్క కథనం ఎవరైతే వింటారో, ఎవరైతే తలుస్తారో అటువంటి వారి యొక్క పాపములన్నీ కూడా నశించి వారు చివరకు విష్ణులోకంలో నివసిస్తారు.
అని మార్కండేయ మహర్షి సహస్రానీకుడైనటువంటి రాజునకు తెలియజేస్తున్నట్లుగా ఈ నృసింహ పురాణం ద్వారా మనకు అర్థమవుతోంది. అంతేకాదు, ఈ విధంగా శ్రీహరి వామన రూపాన్ని ధరించి బలి చక్రవర్తి నుంచి ముల్లోకములను కూడా హరించి అతన్ని అనుగ్రహించి దేవతలకు ప్రభువైనటువంటి ఇంద్రుడికి ముల్లోకముల రాజ్యాన్ని కూడా అర్పించాడు. అలా మహాసముద్రానికి వెళ్ళిపోయాడని మనకి ఈ యొక్క నృసింహ పురాణం ద్వారా తెలియబడుతుందని తెలియజేస్తూ మనం ఈ రోజున స్వస్తి చెప్పుకుంటున్నాం. హిరణ్యకశిపం యస్య కోపాగ్నౌ శలభాజితః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం. జయ జయ శ్రీలక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం. ప్రహ్లాద వరద జయ జయ శ్రీలక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.